ఆరోగ్యాన్ని ప్రసాదించే రుచికరమైన పెసర దోసె తయారీ విధానం చూద్దాం. రెండు కప్పుల పచ్చ పెసలు, ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు మినప గుండ్లు, కొద్దిగా అల్లం, ఐదు ఆరు పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు, రెండు చెంచాల మైదా, రెండు చెంచాల జీలకర్ర, రుచికి తాగినంత ఉప్పు. ముందుగా పెసలు, జొన్నలు మరియు మినపగుండ్లును ఐదు నుంచి ఆరు గంటలు నానా పెట్టాలి. నానిన పెసలు, జొన్నలు, మినపగుండ్లును మిక్సీలో రుబ్బుకోవాలి. మిక్సీలో రుబ్బిన పిండిలో అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసి రుబ్బుకోవాలి. తయారీ అయిన పిండిలో కొంచెం పసుపు, రుచికి తాగినంత ఉప్పు, మైదా కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టి మీడియం మంట మీద దోశ వేయాలి. చూసారా దోశ ఎంత బాగా వస్తుంది. ఈ దోశ రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ దోశలో నీ పెసలు, జొన్నలు, మినుములు, అల్లం మరియు జీలకర్ర మనకు ఇవి ఎలా ఉపయోగపడుతాయో తెలుసుకుందాం. పెసలు తింటే కలిగే ప్రయోజనాలు ఇవే. పోషకాలు అధికం. పెసలులో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. దీర్ఘకాలిక వ్యాధులు రావు. పెసర గింజల్లో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. గుండె ఆరోగ్యం. పెసలు తీసుకుంటే గుండె ఆరోగ్యంగా మారుతుంది. చెడు కొలెస్ట్రాల్ ఉండదు, జీర్ణ సమస్యలు ఉండవు, diabetes control. Iron, magnesium, copper, calcium, zinc, vitamin B minus మూడు లాంటి పోషకాలు పుష్కలంగా ఉండే జొన్నలు ఎముకల ఆరోగ్యాన్ని కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తాయి. జొన్నల్ని రోజువారీ ఆహారంలో చేర్చుకోవడం వల్ల మలబద్ధకం సమస్య నుంచి ఉపశమనం పొందొచ్చు. మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఇది వరం లాంటిది. దీనిలో ఉండే ఎంజైములు పిండి పదార్థాన్ని విచ్ఛిన్నం చేసి గ్లూకోజ్గా మార్చడంలో సహకరిస్తాయి. దీంతో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. మినపప్పులో విటమిన్స్, కాల్షియం, ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఆర్థరైటిస్, ఆస్తమా, పక్షవాతం వంటి సమస్యలు తొలగించడానికి సహాయపడతాయి. అలాగే మినపప్పు తీసుకోవడం వల్ల తలనొప్పి, జ్వరం, ఇన్ఫ్లమేషన్ వంటి సమస్యలు దూరమవుతాయి. అలాగే వీటిలో తగినంత మొత్తంలో ఇనుము లభిస్తుంది. KOHILTVని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా దోశ ఎంత బాగా వస్తుంది. ఈ దోశ రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం.